M news కి స్వాగతం. టిడిపి అధినేత చంద్రబాబునాయుడు రా కదలిరా పిలుపునకు స్పందించి వేల సంఖ్యలో కార్యకర్తలు తరలివచ్చారు. తూర్పుగోదావరి జిల్లా కాతేరులో చంద్రబాబునాయుడు రా కదలిరా అంటూ ఇచ్చిన పిలుపుతో నిడదవోలులో నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన సైనికులు వేల సంఖ్యలో తరలి వెళ్లారు. నిడదవోలు మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రసాద్ల ఆధ్వర్యంలో పసుపు కార్యకర్తలు, జన సైనికులు బైకుల మీద, కార్ల మీద, మహిళలు ఆటోలపై ర్యాలీగా వెళ్లారు. సభాస్థలి వరకు సక్రమంగా వెళ్లేలా శేషారావు ప్రయత్నించారు. ఈ సందర్భంగా శేషారావుతో పాటు నాయకులు మాట్లాడుతూ రా కదలిరా సభకు తరలి వెడుతున్న జన ప్రభంజనం చూసి ప్రభుత్వానికి వణుకు పుట్టడం ఖాయమని పేర్కొన్నారు. అశేషంగా తరలివచ్చిన తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అభినందనలు తెలిపారు.
జనసేన తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా కార్యక్రమం ఈరోజు మన రాజమండ్రి పార్లమెంటు నందు జరుగుతూ ఉంది. రాజమండ్రిలో కాతేరు ప్రాంతంలో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మన నిడదవోలు నుంచి విశేషంగా సుమారు 20,000 మందితో మనం అందరం నియోజకవర్గాన్ని నుంచి వెళ్తూ ఉన్నామంటే అందరికీ వణుకు పుడతా ఉంది. తప్పకుండా ఈ రా కదలిరా కార్యక్రమం ద్వారా మరొక్కసారి ఈ ఆంధ్ర రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం చరిత్ర సృష్టించబోతుంది. మళ్ళీ రాబోయే రోజుల్లో ఒక రామ రాజ్యాన్ని తలపించేటటువంటి విధంగా ఓ ప్రక్కన సంక్షేమం, మరో ప్రక్కన అభివృద్ధి, మరో ప్రక్కన సేవా కార్యక్రమాలు అన్నీ కూడా జరిగేటటువంటి విధంగా భవిష్యత్తులో ఉండబోతా ఉందని చెప్పి తెలియజేస్తూ, విశేషంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి నిడదవోలు నియోజకవర్గ ప్రజానీకం అందరికీ, యువత అందరికీ, మహిళలందరికీ, తెలుగుదేశం జనసేన కార్యకర్తలు, నాయకులు, పెద్దలందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదం తెలియజేసుకుంటా ఉన్నాను.
శేషారావు గారికి, మన తెలుగుదేశం జనసేన కార్యకర్తలు, నాయకులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రా కదలిరా ప్రోగ్రాం మన పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో కాతేరులో జరుగుతున్న సందర్భంలో మనం అందరం మన ఉమ్మడి ప్రణాళిక ప్రకారం అందరం కలిపి బయలుదేరి వెళ్తున్నాం. దీన్ని సూపర్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you అండి.
జరిగే ఈ రోజు కార్యక్రమానికి నిడదవోలు నియోజకవర్గాలనే వెళ్ళే ప్రజలతోటే ఆ గ్రౌండ్ అంతా నిండిపోద్దా అనే విధంగా బూరుగుపల్లి శేషారావు గారు మాజీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని, ఈ ర్యాలీని చూస్తే ప్రతిపక్షాలకి ఈరోజే వాళ్ళ ఓటమి భయం పట్టుకుంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఎన్నికల వేడి ఎలా ఉంటుంది, తెలుగుదేశం జనసేన ప్రభావం ప్రపంచం ఎలా ఉంటుంది అనేది ఈరోజు నిడదవోలు నియోజకవర్గంలో ఇప్పుడు మేము బయలుదేరడానికి ముందరే ఈ జన ప్రభావం చూస్తుంటే ఈ ప్రభావాన్ని జగన్మోహన్ రెడ్డి నీకు దమ్ముంటే ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పు. నిడదవోలు నియోజకవర్గం రా, ఇక్కడ చూడు, ఈ జన ప్రపంచాన్ని చూడు, ఈ జనాన్ని చూడు, నీకు సిగ్గు తెచ్చుకోవయా. నీ పరిపాలన తీసుకుపోయిన జనం ఏ రకంగా వస్తున్నారో ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఉభయ గోదావరి జిల్లా మరి మధ్యంతరంగా ఉన్న రాజమండ్రి రూరల్లో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున జన సైనికులు, తెలుగుదేశం పార్టీ సైనికులు తరలి వెళ్తున్నారు. దీనికి బూరుగుపల్లి శేషారావు గారు చేసిన ఏర్పాట్లన్నింటినీ మరొకసారి అభినందనలు కోరుతున్నా తెలియజేస్తూ జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం.
Thank you sir.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.